ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. హత్నూరమండలం కొత్తగూడెం గ్రామంలో బిఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి లకవత్ మాధవి రమేష్ నాయక్ ఆదివారం ఇంటింటి ప్రచారం జోరు అందుకుంది. గ్రామంలో ఆమెకు ఓటర్లు బ్రహ్మరథం పడుతున్నారు. గ్రామంలో తిరుగుతూ బ్యాట్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఆమె కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత పది సంవత్సరాల కాలంలో గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపామని, మరోసారి అవకాశం ఇస్తే అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని ఓటర్లకు హామీ ఇచ్చారు. గ్రామ ప్రజలకు ఎన్నికల్లో మేనిఫెస్టోలో ఇచ్చిన ఇరవై నాలుగు హామీలను నెరవేరుస్తానని ఆమె అన్నారు. మూడవసారి బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఆమె ఓటర్లను వేడుకున్నారు.
గెలిపించాలని నేను కోరుకుంటున్నా. ఎల్లవేళలా అందుబాటులో ఉంటాము ప్రజలకు, ఏదైనా సహకారానికి అందుబాటులో ముందుకుంటాము. వాళ్ళ ఆశీర్వాదం మాకు గెలిపేదాలని మాకు కోరుకుంటున్నాం.
కొత్తగూడెం గ్రామం నుంచి అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా లకావత్ మాధవి రమేష్ నాయక్ నిలవడం మేము. ఎందుకంటే గత రెండు గత రెండు సంవత్సరాలు చేస్తున్నాం, ఊరికి అండదండగా నిలబడ్డాం, ఇప్పుడు అభివృద్ధిలో ముందు నడిపినాం. ఇప్పుడు కూడా ఊరికి అభివృద్ధి ముందు నడుపుతాం, అందరికీ అండదండగా ఉంటాము. మా జీవితం మా ప్రజాసేవకే అంకితం అని మేము అంటున్నాం. ఎందుకంటే ఈరోజు మేము ప్రజలకు మేము అందుబాటులో ఉన్నాం, ప్రతిదానికి అందుబాటులో ఉన్నాం. ప్రతి పేదోని గిట్ట చనిపోయినా కానీ, పేద పేదల పెళ్లి అయినా కానీ మళ్ళీ ప్రతిదానికి అండగా నిలవడం, టెంపుల్ కానీ ప్రతిదానికి నిలవడం. కాబట్టి ప్రజలు చాలా బ్రహ్మరథం పడుతున్నారు మనకు. ఖచ్చితంగా ఇలానే తొమ్మిదో తారీఖు వరకు ప్రజలు ఇట్లా బ్రహ్మరథం పట్టి పదకొండు తారీఖు విజయదండం ర్యాలీ తీయాలని చెప్పేసి అనుకుంటున్నా. ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి చాలా అభివృద్ధి చేసినాం, ఇప్పుడు కూడా చాలా పెండింగ్లు ఉన్నాయి కూడా అభివృద్ధి చూపించి చేపించి చూపిస్తానని చెప్పేసి కోరుకుంటున్నా. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి గ్రామం ఒక అభివృద్ధిగా నడిపినాం కాబట్టి ఇంకా చాలా పెండింగ్లు ఉన్నాయి గిట బరాబర్ చేపిస్తా. ఈ పెద్ద రోడ్డు గిట శాంక్షన్ అయ్యి కాబట్టి పద్దెనిమిది పద్దెనిమిదో తారీఖు కొబ్బరికాయ కొడదామన్నది మేడము. కాబట్టి జనాలు పెండింగ్లో ఉండి ఉన్న పనులంతా పూర్తిగా చేస్తా, నా వంతు సహాయ సహకారాలు చేస్తా. ఈ విజయము అందరికీ ఊరికి అంకితం అని నేను గెలిచిన అంతే, నేను గెలిచే విలేజ్లంతా సర్పంచ్ అయినట్టే, నా ఉన్న యువకులు అంతా సర్పంచ్ అయినట్టే. కాబట్టి అభివృద్ధి చేద్దాం, గెలిపి అందరు ప్రజలు ఆశీర్వాదాలు ఇస్తారని చెప్పేసి నా బ్యాట్ గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.